నమస్కారం అండి. మేము ఏదైతే 5 స్టాచ్యూలకి తీసుకుని మెయింటెనెన్స్ చేస్తున్నామో, నిరంతరం ప్రతిరోజు మా మదీనా వాస్ తరఫు నుంచి మా ఇద్దరు పిల్లలు డైలీ నీళ్ళు వేయడం, ఆ చెట్లకి లాన్కి నీళ్ళు వేయడం, ప్రతి ఒక్క మేము 5 స్టాచ్యూలు తీసుకున్న దానికి ప్రతిరోజు మా తరఫు నుంచి ఒక పర్సన్ దానికి చెట్లు ఏమైనా ఎండిపోతున్నాయా, ఏ విధంగా అయితే మేము మున్సిపాలిటీలో చెప్పి తీసుకున్నామో, కార్పొరేషన్లో మున్సిపల్ కార్పొరేషన్లో చెప్పి తీసుకున్నాము, ఆ పద్ధతి ప్రకారంగా ప్రతిరోజు మా మదీనా వాస్ తరఫు నుంచి మా పిల్లలు వచ్చి దీనికి నీళ్ళు వేయడం, అదేవిధంగా లాన్ ఈరోజు లాన్ ఎక్కువ పెరిగిపోయి ఉంటే మిషన్ తెప్పించాము. ఆ మిషన్కి కటింగ్ అంతా చేయిస్తూ దగ్గరుండి మొత్తం పరిశీలిస్తూ ఈ ప్రతి ఒక్క స్టాచ్యూకి నీట్గా ఏమన్నా చెట్లు ఎండిపోయినాయా లేదంటే ఏదన్నా ప్రాబ్లం ఉందా అని ప్రతిరోజు నిరంతరంగా గమనిస్తున్నాం మేము. సో ఈ మేము ఎటువంటి డెవలప్మెంట్ ముందర వచ్చి ప్రతి ఒక్కరు చేయాలని, అదేవిధంగా ఇప్పుడు మనం రెగ్యులర్గా ఇక్కడ స్టాచ్యూస్కి ఏదైతే 5 స్టాచ్యూలు మనం మెయింటెనెన్స్ తీసుకున్నామో, ఏదో ఏసీ బొమ్మ స్టాచ్యూ అయితే కానీ, గాంధీ బొమ్మ స్టాచ్యూ అయితే కానీ, నెహ్రూ స్టాచ్యూ, ఇందిరాగాంధీ స్టాచ్యూ, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ, ఈ 5 స్టాచ్యూలకి మేము ప్రతిరోజు మా మదీనా వాస్ కంపెనీ తరఫు నుంచి ఇద్దరు పిల్లల్ని పెట్టి రోజు నీళ్ళు వేస్తున్నాం. ఇక్కడ ఏమంటే మనం మున్సిపల్ కార్పొరేషన్కి కోరుకునేది ఏంటంటే, ఇక్కడ రాత్రి పూటలు వచ్చేసి ఇక్కడ తాగి ఆ వాటర్ ఇదే మందు బాటిల్స్ పెట్టేయడం, ఏదేదో ప్లాస్టిక్ కవర్లు అన్నీ పెట్టేయడం, ఇప్పటికీ 2-3 సారి లోపల వాటర్ ఫాల్స్ మిషన్ జామ్ అయిపోయింది లోపల, అవి కూడా మనం రిపేర్ చేయడం జరిగింది. ఆడ వాళ్ళు నైట్ టైము పోలీస్ వాళ్ళు ఎటా సిబ్బంది తిరుగుతుంటుంది కదా, మున్సిపల్ కమిషనర్ గారు ఈ నైట్ టైము వాళ్ళు మందులు అన్ని లోపల అన్ని తాగి గందరగోళం చేస్తున్నారు. అదేవిధంగా మదరా బస్ స్టాండ్ కాడ ఉండే స్టాచ్యూకి అయితే మనం ఎన్నోసార్లు చెప్పాము, ఆ మార్కెట్లో పనిచేసే వాళ్ళు ఆ బస్తాలు బస్తాలు ఆ చెట్ల మీద అన్ని వేసేయడం, ఆడంతా మేము చేస్తుండే లాన్ అయితే వర్క్ అయితే కానీ ఆ చెట్లకైతే కానీ వాళ్ళు ఆ బస్తాలు వేసేసి మదర్ బస్ స్టాండ్ కాడ అయితే ఆ రాత్రిపూట మందు తాగడం, ఆ బాటిల్స్ వేసేయడం, అవన్నీ కొద్దిగా మీరు సీసీ కెమెరాలు పెట్టి దానికి వాటి కానీ మీరు పరిశీలిస్తే వాళ్ళు రెండోసారి అట ఇది గలీజ్ చేయకుండా వాళ్ళు వచ్చే రాత్రిపూట తాగడానికి ఒక ప్లేస్ అయిపోయింది వాళ్ళకి. అలా ఇవన్నీ మెయింటెనెన్స్ చేస్తే ఒక సీసీ కెమెరాలు ప్రతి స్టాచ్యూకి లోపల ఏం జరుగుతున్నాయని చెప్పేసి రాత్రిపూట అది పెట్టిస్తే కొద్దిగా బాగుంటుందని కోరుకుంటున్నాను. మేమైతే ఈ మెయింటెనెన్స్కి తీసుకున్నప్పటి నుంచి మా పిల్లలైతే రెగ్యులర్గా వచ్చి నీళ్ళు వేయడం, దానికి నీట్గా చెక్ చేయడం, ఆ చెట్లు ఎండిపోతుంటే ఆ చెట్లు మార్చడం, అదేవిధంగా లాన్ ఈరోజు అంతా ఎండిపోయింది, దానికి అంతా లాన్కి ఒక మిషన్ తెప్పించి ఆ లాన్కి అంతా షేప్ చేయిస్తున్నాం. మేము ఎంత నీట్గా చేస్తున్నాం అంటే ఆ మాకు ఇచ్చిన పనికి న్యాయం చేస్తున్నాం అని చెప్పేసి మేము సభాముఖంగా ఇప్పుడు తెలియజేస్తున్నామండి. నమస్తే అండి.
Nellore ప్రజలందరూ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మనము మెయింటైన్ చేస్తా డెవలప్ చేస్తా వచ్చాము 5 స్టాచ్యూలకి, ఈరోజు ఆనంద్ స్టాచ్యూ వద్ద విచ్చేసాము. ఇక్కడ విచ్చేసి ఇక్కడ మెయింటైన్ చేస్తున్న పనులకి పరిశీలించి ఇక్కడ ఏం వర్కులు జరుగుతున్నాయి, ఎలా మెయింటైన్ జరుగుతుందో అబ్జర్వ్ చేసి లాన్ ఎక్కువ పెరిగిపోయిందని మిషన్ తెప్పించాము. మిషన్ తెప్పించి అంతా ఇక్కడ దానికంతా కటింగ్ చేసి మెయింటైన్ చేస్తున్నాము. అలానే నిరంతరం ప్రతిరోజు మా పర్సన్స్ డైలీ వచ్చి నీళ్ళు వేయడం జరుగుతూ ఉంది 5 స్టాచ్యూస్కి. అంటే మా సొంత నిధులతో మదీనా వాచ్ తరపున మనం ఈ 5 స్టాచ్యూలకి చేస్తూ వచ్చాము. ఏదైతే మీరు వినే ఉంటారు, మాకు నారాయణ సార్ కావచ్చు, ఆనం రామనారాయణ సార్ అయితే కావచ్చు, విపిఆర్ సార్ మనకు పర్మిషన్ ఇచ్చున్నారు మున్సిపల్ కార్పొరేషన్ తరపున. మనం ఏదైతే ఇక్కడ డెవలప్మెంట్ కావచ్చు, మెయింటెనెన్స్కి, సో అదే మనం అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా ప్రతిరోజు ఏదైతే ఆ ఇద్దరిని పర్సన్స్ని పెట్టి వాళ్ళ పని అదే రోజంతా మార్నింగ్ ఈవినింగ్ ప్రతిరోజు నీళ్ళు వేయడం, చెట్లు ఏమైనా చేంజ్ చేస్తూ ఉండడం, అలానే లాన్ పెరిగిపోతూ ఉంటే ఈరోజు లాన్ కటింగ్ చేయడం జరిగింది. సో ఈ ప్రభుత్వం ఒక్కసారి ఈ పనులని ఒక దృష్టిలో చూసుకొని ఏదైతే మన మదీనా వాచ్ తరపున మనం చేస్తూ వచ్చామో సేవలు కావచ్చు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు డెవలప్ చేస్తున్నాం కావచ్చు, ఒక్కసారి గమనించి మీరు మాకు అప్రిషియేట్ చేస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.